హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు అందరూ? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగున్నారని అనుకుంటున్నాను. చాలా మంది నన్ను కమెంట్స్లో అడుగుతున్నారు ఇక్కడ స్కూలింగ్ సిస్టమ్ కోసం వీడియోస్ చేయమని. I'm very sorry. So నేను అడిగిన దానికంటే చాలా ఎక్కువ టైమే తీసుకున్నాను. మీకు తెలిసిందే కదా పిల్లలు ఉంటే ఎలా ఉంటుందనేది. Almost one and half year జర్నీలో నేను తెలుసుకున్న విషయాలన్నీ కూడా మీతో షేర్ చేసుకోబోతున్నాను ఈ వీడియోలో. సో ఇంకెందుకు లేట్, వీడియో అయితే స్టార్ట్ చేసేద్దాం మరి. First and foremost interesting topic వచ్చేసి స్కూల్ యూనిఫామ్స్. ఇండియాలో కూడా మనకి స్కూల్ యూనిఫామ్స్ అంటే చాలా చాలా టెన్షన్ అయిపోతాం కదా. ఇంకా రేపు స్కూల్ అనగా ముందు రోజే చాలా ప్రిపేర్ అయిపోతూ ఉంటాం స్కూల్ యూనిఫామ్స్ కోసం. సో ఇక్కడైతే జర్మనీలో పిల్లలకి స్కూల్ యూనిఫామ్స్ ఉండవు. స్కూల్ యూనిఫామ్స్ అంటే వాళ్ళు సీజన్కి తగినట్టు బట్టలు వేసుకుంటే సరిపోతుంది. అంటే వింటర్లో సమ్మర్ వేరే, సమ్మర్లో వింటర్ వేరే అలాంటివి వేయకుండా మనం ఏ సివిల్ డ్రెస్ అయినా వేసుకొని వెళ్ళొచ్చు. ఇంకొక ఇంట్రెస్టింగ్ విషయం ఏంటో తెలుసా, ఇక్కడ టీచర్స్ని కానీ మేడమ్స్ని కానీ సర్ అని కానీ అలా మేడం అని కానీ పిలవరు. పిల్లలు ఎంత చిన్న పిల్లలైనా సరే, ఈవెన్ చిన్న పిల్లలు కూడా వాళ్ళ మేడమ్స్ని సార్స్ని ఈవెన్ హెడ్ మాస్టర్స్ స్కూల్ ప్రిన్సిపల్ని కూడా పేరు పెట్టే పిలుస్తారు. అది చాలా షాక్ అయ్యాను నేనైతే. మనకు అసలు చిన్నప్పటి నుంచి టీచరు మేడము ఇవే కదా అలవాటు. నేనైతే చాలా సర్ప్రైజ్ అయ్యాను ఈ అంటే ఇది తెలుసుకున్న తర్వాత. స్కూల్ షూస్ కూడా ఉండవండి ఇక్కడ. స్కూల్ షూస్ ఇక్కడ మీకు ఆల్రెడీ నేను ఒక వీడియో చేశాను. ఇక్కడ ఫుట్వేర్ ఎన్ని మార్చాల్సి ఉంటుందంటే, స్కూల్కి వెళ్ళేటప్పుడు ఒక షూస్ వేసుకుంటారు, వెళ్ళిన తర్వాత హౌస్ షూస్ అని ఉంటాయి. అంటే మనం మట్టి అవన్నీ కూడా వెళ్తాయి కదా వీళ్ళు నడిచే దారిలోని, ఆ షూస్ వెళ్ళంగానే అక్కడ పక్కన ఇప్పేసి హౌస్ షూస్, స్కూల్లో వేరే షూస్ ఉంటాయన్నమాట, అవి వేసుకుంటారు. ఇంకా ఆడుకునేటప్పుడు స్పోర్ట్స్ స్పోర్ట్స్ షూస్ ఉంటాయి, అవి వేసుకుంటారు. ఇంకా వింటర్ టైంలో స్నో బూట్స్ ఉంటాయి. అలా డిఫరెంట్ డిఫరెంట్ ఉంటాయి అన్నమాట. బట్టల్లాగానే షూస్ కూడా వాళ్ళు సీజన్కి తగ్గినట్టు వేసుకుంటారు. సో ఇప్పుడైతే schools ఇక్కడ ఏ వయసు నుంచి స్టార్ట్ అవుతాయో చూసేద్దాం మరి. ఫస్ట్ వాళ్ళు పిల్లలు వెళ్ళే స్కూల్ని ఏమంటారు? పిల్లలు పుట్టి పుట్టంగానే ఆరు నెలల వయసు నుంచి కూడా ఆరు సంవత్సరాలు వచ్చే వరకు వాళ్ళందరూ కూడా కిండర్ గార్డెన్కే వెళ్తారు. సో మన ఇష్టమే, ఆరు నెలలకి ఎవరు జాయిన్ చేయము ఆబ్వియస్లీ. సో వర్కింగ్ చేసే వాళ్ళకి మాత్రం తప్పదు. ఇంకా పోనీ one year to six years అనుకుందాం. ప్లే స్కూల్ అనేది వన్ టు సిక్స్ ఇయర్స్ అనేది ఖచ్చితంగా ఉంటుంది. గవర్నమెంట్లో రన్ చేసే ప్లే schools చాలానే ఉంటాయి. దానివల్ల అడ్వాంటేజెస్ ఏంటంటే వైఫ్ అండ్ హస్బెండ్ ఇద్దరూ వర్క్ చేసినట్టయితే వాళ్ళకి చాలా హెల్ప్ఫుల్ అవుతుంది. ప్లే స్కూల్ టైమింగ్స్ వచ్చేసి మనకి మార్నింగ్ సిక్స్ ఓ క్లాక్ నుంచి ఈవినింగ్ సిక్స్ ఓ క్లాక్ వరకు కూడా వాళ్ళే చూసుకుంటారు. చూసుకోవడానికి అమౌంట్ కూడా చాలా రీజనబుల్గా ఉంటుంది. రీజనబుల్గా in the sense family income బట్టి కూడా వాళ్ళు ఫీజు అనేది ఛార్జ్ చేస్తారు. For example wife and husband ఇద్దరు వర్క్ చేసినా వాళ్ళ ఇన్కమ్ చాలా తక్కువగా ఉన్నట్టయితే వాళ్ళకి తగినట్టుగా ఫీజ్ స్ట్రక్చర్ అనేది ఉంటుంది. సో నార్మల్గా అది కూడా ఎక్కువ సి ఎక్కువ జీతం ఉన్న వాళ్ళకి కూడా మరీ ఎక్కువ అయితే తీసేసుకోరు, చాలా రీజనబుల్గా మినిమల్గా ఉంటుంది ఫీజు అయితే. ప్లే స్కూల్ అనేది కూడా చాలా మ్యాండేటరీ అయితే కాదు, మన అవసరాన్ని బట్టి మనము నచ్చితే వేసుకోవచ్చు, లేదంటే లేదు. ప్లే స్కూల్కి పంపించడం వల్ల అడ్వాంటేజెస్ ఏంటంటే వాళ్ళ పనులు వాళ్ళే చేసుకుంటారు, చాలా ప్రాక్టికల్ నాలెడ్జ్ గెయిన్ చేయొచ్చు, క్రియేటివ్ పజిల్స్, బొమ్మలు అన్నీ ఉంటాయన్నమాట కిండర్ గార్డెన్లోని. సో అవి ఆడుకుంటూనే వాళ్ళు చాలా థింగ్స్ అయితే నేర్చేసుకుంటారు. ఫర్ ఎగ్జాంపుల్ చాలా వొకాబులరీ నేర్చుకుంటారు, అంటే దేన్ని ఎలా అంటారు అది కూడా మనకి జర్మన్ రాదు కదా, ఈ ఈ కంట్రీలో మనం లేం కాబట్టి. సో అలా నేర్చుకోవడానికి చాలా హెల్ప్ అవుతుంది. ఇంకా వాళ్ళకి సెల్ఫ్ కేర్తో పాటు వాళ్ళ ఫుడ్ వాళ్ళే వడ్డించుకొని తినేటట్టుగా వాళ్ళైతే ప్లాన్ చేస్తారు. అంటే ఎవరి మీద డిపెండ్ అవ్వకుండా పిల్లలు వాళ్ళ పనులు వాళ్ళే చేసుకునే విధంగా వాళ్ళైతే పిల్లల్ని బాగా మోటివేట్ చేస్తారు, బాగా పెంచుతారు. మనం పిల్లల వెనకాల తిరుగుతూ ఉంటాము ఫుడ్ తినట్లేదని చెప్పి, కానీ ఇక్కడైతే వాళ్ళకి వాళ్ళ ఫుడ్ తినే విధంగా వాళ్ళైతే ప్లాన్ చేస్తారు. ఇక్కడ కిండర్ గార్డెన్ schools వల్ల చాలా ఉపయోగం ఉంటుంది అని అనడానికి మా పాపే ఎగ్జాంపుల్. మా పాప ఇండియా నుంచి ఇక్కడికి వచ్చేటప్పుడు తన వయసు అయితే ఐదు సంవత్సరాలు. సో తనైతే కిండర్ గార్డెన్కి వెళ్ళింది. సో దానివల్లే నాకైతే చాలా విషయాలు తెలుసుకున్నాను నేనైతే. ఓకే, ఇలా ఉంటుందా ఇక్కడ, అంటే కిండర్ గార్డెన్లో కూడా ఇన్ని విషయాలు పిల్లలకి అడ్వాంటేజెస్ ఉంటాయని నేనైతే అక్కడే తెలుసుకున్నాను. సీరియస్లీ మీరు చెప్తే నమ్మరు కానీ మా పాప ఇక్కడికి వచ్చేటప్పుడు తనకి ఒక్క జర్మన్ పదం కూడా రాదు. అలాంటి తను మొత్తం కిండర్ గార్డెన్ తను వన్ ఇయర్ చదివింది కిండర్ గార్డెన్లో, ఫైవ్ టు సిక్స్ ఇయర్స్ అనమాట. ఆ వన్ ఇయర్లో తను ఎంత ఇంప్రూవ్ అయిందంటే, సి పిల్లలు చాలా ఫాస్ట్గా గ్రాస్ప్ చేస్తారు, అది అందరికీ తెలిసిన విషయమే. కానీ ఇక్కడ తను కిండర్ గార్డెన్కి వెళ్ళిన తర్వాత చాలా చాలా డిఫరెన్స్ అయితే నేను మా పాపలో చూశాను. ఇప్పుడు తను ప్రజెంట్ అయితే ఈ వన్ ఇయర్లో నేర్చుకున్న దానికి నేను ఒక చిన్న ఎగ్జాంపుల్ ఏంటంటే, తను ఇప్పుడు ఎవరు జర్మన్స్ తనతో మాట్లాడినా తను రెస్పాండ్ అవ్వగలదు, అట్ the same time వాళ్ళకి జర్మన్లో ఆన్సర్ కూడా చేయగలదు. ఈ ఒక్క ఎగ్జాంపుల్ సరిపోతుంది కదా వాళ్ళ కిండర్ గార్డెన్ ఎలా ఉంటుంది అని మనం తెలుసుకోవడానికి. సీరియస్లీ చెప్పాలంటే తనకి తెలిసినంత జర్మన్ పదాలు కూడా నాకు తెలీదు, అంత బాగా నేర్చుకున్నది తను. ఇంకా కిండర్ గార్డెన్లో ప్రత్యేకమైన విషయం ఏంటంటే పిల్లలకి క్యారేజ్లు అంటే చాలా పెద్ద హెక్టిక్ వర్క్ కదా, హౌస్ వైఫ్స్ అయినా ఇంకా వర్కింగ్ ఉమెన్కైనా సరే. ఇక్కడ కిండర్ గార్డెన్లో మాత్రం ఆ ప్రాబ్లం అస్సలు ఉండదు. కిడ్స్కి ఫుడ్ వాళ్ళే చూసుకుంటారు. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ నుంచి మధ్యాహ్నం లంచ్, ఇంకా ఈవినింగ్ వరకు ఉంచే పిల్లలకైతే ఈవినింగ్ స్నాక్స్ కూడా ఇస్తారు. కిండర్ గార్డెన్ పిల్లలకి మీల్ ప్లాన్ సెలెక్ట్ చేసే ఆప్షన్ అయితే మనకి ఉండదు. మొత్తం అన్ని న్యూట్రియంట్స్ పిల్లలకి అందేలాగా పిల్లలందరికీ సమానంగా ఒక డి ఒక డైట్ ప్లాన్ అనేది మెయింటైన్ చేస్తారు.
ఫుడ్ వాళ్ళే పెడతారు, సో తక్కువ పెడతారేమో అన్న టెన్షన్ మనకైతే అస్సలు ఉండాల్సిన అవసరం లేదు. వాళ్ళు ఎంత తింటే అంత ఖచ్చితంగా పిల్ పిల్లలకైతే వాళ్ళు ఫుడ్ పెట్టడం జరుగుతుంది. ప్రైస్ బట్టి తక్కువ పెట్టడం, ఎక్కువ పెట్టడం అలా ఏం ఉండదు. వాళ్ళు కడుపుకి సరిపోయినంత ఎంత తింటే అంత ఫుడ్ అయితే పెడతారనమాట. చాలా సిటీస్లోని అలా కిండర్ గార్డెన్లో ఫుడ్ పెట్టడానికి అమౌంట్ అయితే తీసుకోరు బెర్లిన్ లాంటి సిటీస్లో. కానీ మేము ఉండేది సిటీ అవుట్స్కర్ట్స్ కాబట్టి మాకైతే ఇక్కడ ఛార్జ్ చేస్తారు. అది కూడా ఎక్కువేమి ఉండదు, చాలా రీజనబుల్గా ఉంటుంది ప్రైజింగ్ కూడా. కిండర్ గార్డెన్లో పిల్లల్ని జాయిన్ చేసేటప్పుడే వీళ్ళైతే ఫుడ్ అలర్జీస్ ఏమైనా ఉంటే చెప్పమని మనకి ఫామ్ అయితే ఇవ్వడం జరుగుతుంది. సో పిల్లలకి కొంతమందికి కొన్ని ఫుడ్ ఐటమ్స్ తింటే పడవు కదా, అలాంటి వాళ్ళు ఖచ్చితంగా అందులో మెన్షన్ చేసినట్టయితే ఆ ఫుడ్ ఐటమ్స్ పిల్లలకి వాళ్ళు ఇవ్వకుండా చూసుకుంటారు. సో ఇది చాలా బెస్ట్ థింగ్ అనిపించింది నాకు, ఎందుకంటే చాలామంది పిల్లలకి అంత ఫుడ్ పడ పడాలని ఏం లేదు కదా. సో అలాంటి వాళ్ళకి ఈ ఆప్షన్ కూడా బాగుంటుంది. అండ్ ఇంకా రోజు వాళ్ళు తినే ఫుడ్ కూడా మనకి మెనూలోని పెడతారనమాట. అండ్ అది కూడా మండే టు ఫ్రైడే వాళ్ళు ఏం ఫుడ్ తింటున్నారు, మార్నింగ్ ఏం తింటున్నారు, మధ్యాహ్నం ఏం తింటున్నారు, ఇంకా స్నాక్లో ఏం తీసుకుంటున్నారు అన్నీ కూడా డీటెయిల్డ్గా మనం పిల్లల్ని దిగబెట్టి తీసుకొచ్చేటప్పుడు జస్ట్ ఎంట్రన్స్లోనే పెద్ద మెనూ బోర్డ్ అనేది పెడతారన్నమాట. అందులో కూడా కేవలం పేరెంట్స్కే కాదు పిల్లలకి కూడా అర్థమయ్యే విధంగా ఆ మెనూ కార్డ్ ఏంటంటే మంచి మంచి బొమ్మల కార్డ్స్తో ఉంటుంది, చాలా బాగుంటుంది. నా ప్రీవియస్ షార్ట్స్లో వచ్చిన కొత్తలో చేసే ఉంటాను, ఆ వ్లాగ్స్ ఉంటాయి. ఆ మెనూ చూసి పిల్లలు కూడా అర్థం చేసుకోగలరు, ఓకే ఈరోజు మేము ఇది తిన్నామా అని చెప్పి, అంత ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. నోటీస్ బోర్డులో కూడా అంత బాగా డిజైన్ చేసి వాళ్ళు ఏం ఫుడ్ తిన్నారో మనకే కాకుండా పిల్లలకి తెలిసే విధంగా పెడతారు. ఈ ప్లే స్కూల్స్లో ఉండే డిసడ్వాంటేజెస్ కూడా మనం మాట్లాడుకుందాము. ప్లే schools అన్ని చోట్ల ఈజీగా అయితే దొరకవు, ఎస్పెషల్లీ సిటీస్లో చాలా కష్టం ప్లే schools దొరకడం. మేము ఉండేది సిటీకి అవుట్స్కర్ట్స్ కాబట్టి మాకైతే ఏ ప్రాబ్లం లేకుండా మేము వచ్చిన మూడు నెలల లోపే మాకైతే ఇక్కడ ప్లే స్కూల్ మా పాపకి దొరికింది. సిటీస్లో ప్లే schools దొరకడం ఎంత కష్టం అంటే అక్కడ పిల్లలు పుట్టి పుట్టంగానే అప్లికేషన్స్ పెడతారంట దగ్గరలో ప్లే స్కూల్స్కి. సో అంత టైం అయితే పడుతుంది, minimum one one and half year కూడా టైం పట్టే అవకాశాలు ఉంటాయి బాగా బెర్లిన్ లాంటి సిటీ సెంటర్స్లోని. మేము ఉండేది సిటీ అవుట్స్కర్ట్స్ కాబట్టి మాకైతే ప్రతి యాభై అరవై ఇళ్ళకి ఒక ప్లే స్కూల్ కంపల్సరీ ఉంటుంది. ప్లే స్కూల్స్లో ఇంకొక డిసడ్వాంటేజ్ నాకేమనిపించిందంటే డైలీ రైస్ తినే పిల్లలకైతే కొంచెం ప్రాబ్లమే, ఎందుకంటే ఇక్కడ డైలీ రైస్ ఇంటేక్ చేయరు, వీక్లీ వన్స్ ఆర్ ట్వైస్ ఉంటుంది. మోస్ట్లీ సలాడ్స్, చికెన్ చాలా డిఫరెంట్ ఉంటుంది కదా వీళ్ళ కల్చర్ బట్టి వాళ్ళ మెనూ ప్లాన్ అయితే డిజైన్ చేయబడింది. సో అది నాకు కొంచెం డిసడ్వాంటేజే అనిపించింది, ఎందుకంటే మన పిల్లలకి రైస్ తింటే కదా కొంచెం ఆఫ్టర్నూన్ ఫుల్లింగ్గా ఉంటుంది. ఇంకా మీకు ఇందాక చెప్పాను కదా, ఫుడ్ సెలెక్షన్ ఆప్షన్ మాత్రం కిండర్ గార్డెన్లో ఉండదు. అండ్ బాక్స్ కూడా పంపించవచ్చు, కాకపోతే అందరితో కలిసి తినేది వాళ్ళు నేర్పిస్తారు. అండ్ ఇక్కడ ఫుడ్ అలవాటు అవ్వాలని చెప్పి మేమైతే కిండర్ గార్డెన్లో మా పాపకి బాక్సెస్ ఏమీ కూడా పెట్టలేదు, అక్కడ ఫుడ్డే తను తిన్నది. చాలా స్పైసెస్ ఏమి ఉండవు, చాలా ఇష్టపడతారు పిల్లలైతే ఇక్కడ ఫుడ్ని. ఈవెన్ మా పాప అయితే ఇంకా నా ఫుడ్కి పేర్లు పెట్టడం మొదలుపెట్టింది, చాలా కారం వేసేస్తావు నువ్వు అని చెప్పి అంత బాగా అలవాటు పడింది తనైతే కీటాలోని. సో కిండర్ గార్డెన్ని ఇక్కడ కీటా అని కూడా అంటారన్నమాట. కిండర్ గార్డెన్ అయితే మనకి ఖచ్చితంగా ఆరు సంవత్సరాలు నిండిన తర్వాతే మనం పిల్లలకి ప్రైమరీ స్కూల్ అయితే అనేది మొదలవుతుంది. సో కిండర్ గార్డెన్ కోసం చాలా విషయాలు అయితే తెలుసుకున్నాం కదా. సో మీతో షేర్ చేసిన ఇన్ఫర్మేషన్ అంతా కూడా కేవలం నా అనుభవంతో షేర్ చేసింది. సో వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి అండ్ షేర్ చేయండి. ఇంకా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయడం అసలు మర్చిపోకండి.